లూకా సువార్త 15 అధ్యాయం నుండి ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ విధంగా బోధించిండు. తప్పిపోయిన గొర్రె, పోగొట్టుకుని నాణ్యము, తప్పిపోయిన కుమారుడు. తప్పిపోయిన కుమారుని గురించి జెర్మియా రాసిన పద్యకావ్యం. తప్పిపోయిన కుమారుని గురించి జెర్మియా గారు రాసిన పద్యకావ్యం. శ్రీ యశఃకాంతులదనరు శ్రేయమతుడు కలిమి బలిమి గలిగి గ్రామ ప్రజల మధ్య విలసనము గదనరు వినయశీలి. పుత్రులిరుగని పుడమిలెస్స పవిత్ర ప్రేమతోడ పెంచి పెద్ద చేయ ఘనము ధనము గలిగి గ్రామ ప్రజల మధ్య విలసనం గదనరు వినయశీలి. ఎల్ల మనుజులతని చల్లని నీడలో పస్తులిరుంగకుండ బ్రతుకుచుండే. ఎల్ల మనుజులతని చల్లని నీడలో పస్తులెరుంగకుండా బ్రతుకుచుండే. పొద్దు పొడుపున లేచి పెద్ద కొడుకు పొలము యొద్ద చేరే శుద్ధమతిన్ కూలివాండ్రతోడ కృషిను నర్చునట్టి ఋషియనంగా చిన్నవాడింట చేరి సుఖించున్ సకులతో కూడి సరసములా తెలియాడుచుండి తెలియడు ప్రొద్దున్ అన్నతోడ పనుల నరయబోడు. తండ్రి ఆస్తిలో తన పాలిమ్మని వాదమాడి అతని వంతు సొమ్ము కూర్చుకొనంగనించె కొంటెతనమున చిన్న కొడుకు దుడుకు ఎంత చెప్పినన్ రవంతయైన వినక పట్టు వీడక తన పంతమికన్ మార్చుకొనని సుతుని మనస్సు నెరింగి తండ్రి పంచి ఇచ్చెనాస్తి నచితముగన్.
తండ్రి పాస్తిలు తన పాలిమ్మని వాదమాడి అతని వంతు సొమ్ము కూర్చుకొనంగనించె కొంటెతనమున చిన్న కొడుకు దుడుకు. కొంతకాలమునకు ఆ దేశమున కరువు రాగా అతడు ఒక పందులు మేపడి వాని చెంతకపోయి వడంబడెను. అతడిట్లనెను, కలవు నాకు కలవు కొన్ని వరహముల్, కలవు నాకు కలవు నాకు కొన్ని వరహముల్ పొలమునొద్ద చేరి మేపవలయుగాన నచ్చటకేగి మందనందందు ద్రిపవలయు సమ్మతము తెలుపుమనే. మందబుద్ధినై పందులుగా చెడి నీచ వృత్తి ఇటు నెరపుచుంటి, మందబుద్ధినై పందులుగా చెడి నీచ వృత్తి ఇటు నెరపుచుంటి, సుకరములతోడాకటి బాధ తీర్చుకుందు పుట్టు దినుచునుందు. సుకరములతోడా సుకరములతోడా ఆకటి బాధ తీర్చుకొందు పొట్టు దినుచునుందు. ఆదరించి పట్టెడన్నము పెట్టి, ఆదరించి పట్టెడన్నము పెట్టెడి దాతలరయలేరు, చేతగాని వృత్తి చేతబట్టి మిత్తుకు చేరువై బ్రతుకుచుంటి వెతల వెతల బడయచుంటి. స్టార్ట్ చేయి. పిదప అతనికి బుద్ధి వచ్చి తనలో తాను ఇట్లు అనుకొని, నా తండ్రి ఇంట అనేకులకు సమృద్ధి అయిన ఆహారము గలదు, నేనైతే ఇక్కడ పందులతో పోరాడి పొట్టు తినుటకు నేను ఆశించిన నీచుడను అని బుద్ధి వచ్చే నాకు బోనమింత సంగతి సేవకులలో నొకనిగా చేర్చుమని విన్నవింతు పితను విలపించి కన్నీట కాళ్ళు కడిగి తుడిచి కరము మ్రొక్కి, కన్నీట కాళ్ళు కడిగి తుడిచి కరము మ్రొక్కి, ఎంతగొనిన ధనము సుంటలతో కూడి, ఎంతగొనిన ధనము సుంటలతో కూడి వ్యయమునర్చి ఇటుల వ్యర్థుడనైతి. చాలు లోక భోగాల పరదాల చాటు నుండి వెడలి చనిదనిల్లు, చాలు లోకభోగాల సరసాల పరదాల చాటు నుండి వెడలి చనిదనిల్లు. మనసు నిటుల దలంచి, మనసు నిటుల దలంచి మలిన బ్రతుకు వాసి మార్పు జంది హృదిన్ మాతృభూమి ధరలెనతడు తండ్రి దరిజేరాశతో అన్యదేశమీడి ధన్యభూమికి తండ్రి దరిజేరా, తండ్రి దరిజేరాశతో అన్యదేశమీడి ధన్యభూమికి, అన్యదేశమీడి ధన్యభూమికి. బుద్ధి వచ్చె నాకు బోనమెంత సంగిని సేవకులలో నొకనిగా చేర్చుకొని మని విన్నవింతు పితను విడపించి కన్నీటన్ కాళ్ళు గడిగి తుడిచి కరము మొక్కి, బుద్ధి వచ్చే బువ్వ పెట్టినన్ని సేవకులలో నొకనిగా చేర్చుకొన తృప్తి చెంది జీవితేచ్ఛలు గోరక బ్రతికెదననియు తన బాబుతో బ్రతికెదనని తన బాపుతో రైట్.
రైట్.
అని చిన్న కుమారుడు మనసును ఇటు తలంచి పశ్చాత్తాపముతో తండ్రి ఇంటి చేర బయలుదేరిండు. తండ్రి ఇంటికి వచ్చిన చిన్న కుమారుని కోలాహలము చూసి పెద్ద కుమారుడు పొలము యొద్ద నుండి ఇంటికి వస్తూ ఈ విధంగా అన్నాడు. ఎన్నడే నిన్నన్ కన్న సుతుని వోలే, ఎన్నడే నినన్ కన్న సుతుని వోలెగాంచి ఎరుంగవాయే, గారవమున చెలులతో కూడి ఇచ్చగించి మదిని ఇన్ని ఏండ్లను నిన్నే నెరపుచుండ చిల్లిగవ్వయైన చేతికివ్వవు, మేకపిల్ల నొకటి నీయనొల్లవైతివే, మేకపిల్లనొకటి నీయనొల్లవైతివే. ఏసెలకై ధనము హెచ్చించి రిక్తుడై వచ్చినట్టి వాని ముచ్చటకు, ఏసెలకై ధనము హెచ్చించి రిక్తుడై వచ్చినట్టి వాని ముచ్చటకై విందు చేసి పరుల మత్తు మందు ముంచ సమ్మతమే, పరుల మత్తు మందు ముంచ సమ్మతమే. అని భీష్మించుకొని ఉన్న పెద్ద కొడుకు యొద్దకు తండ్రి వచ్చి, అటుల పలకవలదు అగ్రజుడవు, నాకు కలిగినదెల్ల నీకు చెల్లు, ఇతడు చచ్చి బ్రతికి వచ్చినాడు, ఇతడు చచ్చి బ్రతికి వచ్చినాడు. కనికరము గల దేవుడు మానవ రూపము దాల్చెను, కనికరము గల దేవుడు మానవ రూపము దాల్చెను, ప్రాణము సిలువను బలి చేసి మనలా విమోచించెను.
ప్రాణము సిలువను బలి చేసి మనలా విమోచించెను. మానవులైన మన మీద తన ఆశ్చర్య ఘన ప్రేమ కుమ్మారించెను మన ప్రభు, కృతజ్ఞత చెల్లింతుము. Praise the Lord. బంద్ చెయ్యి.